అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని కుంభరాశి వారు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీకు మరణం సంభవించబోతుంది. కాబట్టి కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో జరగబోయేది ఏంటి, మీకు సంభవించబోయే ఆ యొక్క మరణం నుంచి మీరు ఎలా బయటపడాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మాకు నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరికి ఆతింద్రియ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు కుంభరాశి వ్యక్తులు. తమ ఆలోచనల్ని ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో కూడా ఎవ్వరికీ చెప్పరు. కొన్ని విషయాల్లో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా మీరు కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశి వారు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి యొక్క సొంతమని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు కుంభరాశి వారు. ఈ రాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ఇష్టపడుతుంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అనవసరపు టైంలో మాత్రం ధనము ఎక్కువగా లభిస్తుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బును, పలుకుబడిని యూజ్ చేస్తారు కుంభరాశి వారు. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు కుంభరాశి వారు. ఈ రాశి వారి అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మంచిగా దారితీస్తాయి. మీరు అందలము ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా తయారవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా మీరు మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇకపోతే ఇతరుల ఎత్తులను చాలా తేలికగా చిత్తు చేయగలరు. ఈ యొక్క శక్తి అనేది మీలో ఉంటుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది మీకు. ఇకపోతే పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు ఉండదు ఈ యొక్క కుంభరాశి వారికి. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని ఈ యొక్క కుంభరాశి వారు ఓవర్టేక్ చేయగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న సొంత శక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు కుంభరాశి వారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే ఛాన్స్ ఉంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనల్ని ఎప్పటికీ మార్చుకోరు కుంభరాశి వారు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచుగా రెగ్యులర్గా చిక్కుకుంటూ ఉంటారు, బాధలు పడుతుంటారు. కుంభరాశి వారు వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడు ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. మైండ్లో ఏదో ఒక థింకింగ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి కూడా తెలీదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుస్తుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కుంభరాశి వారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం వీరికి ఇష్టం ఉంటుంది. కుంభరాశి వారిది ప్రేమ తత్వం అని చెప్పవచ్చు. కానీ వీరి ప్రేమను వ్యక్తీకరణ చేయలేకపోతారు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అస్సలు తెలీదు. వీరు సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. దగ్గరి బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే ఈ యొక్క కుంభరాశి వారిని బాగా గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే అసలు కుంభరాశి వారు భరించలేకపోతుంటారు, బాధపడిపోతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటుంది వీరి యొక్క వైఖరి అనేది. ఇదే వీరి యొక్క బలహీనత అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని గ్రహించలేకపోతుంటారు, గుర్తించలేకపోతుంటారు కుంభరాశి వారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తమ పంతాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని సర్దుబాట్లు, కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు అస్సలు సహించలేకపోతుంటారు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనుకాడరు కుంభరాశి గల వ్యక్తులు. ఈ రాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ షేర్ చేసుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతూ ఉంటారు. ఉన్న విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద చెప్పటం వలన విరోధాలు వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కొత్తగా చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల కాస్తంత రుణబాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్నటువంటి మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంత మేరకు తొలగిపోగలవు. కుంభరాశికి చెందిన వారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు కుంభరాశి వారు. అలాగే సాంకేతిక రంగంలో ప్రవేశించిన చక్కగా మీరు విజయాన్ని పొందుతారు. ఇకపోతే కుంభరాశి వారికి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా కూడా అందులో మీరు చక్కటి విజయాలను నమోదు చేస్తారు. మీరు ఎప్పుడూ కూడా ప్రత్యర్థులకు ఎదురు నిలబడి మీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే మార్కెట్లో మీకు ఎదురు నిలబడి వారే తోక ముడుస్తారు. కుంభరాశి వారికి వ్యాపార పరంగా ఎటు చూసినా కూడా మీకు పోటీ ఉన్నా కూడా మీదే పైచేయిగా ఉంటుంది. ఇకపోతే మనం ముందుగా చెప్పుకున్నాం కదా, మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి ఒక వ్యక్తి వల్ల మరణం సంభవించబోతుందని. అవును, మరో 2 రోజుల్లో కుంభరాశి గల వ్యక్తులకి ఎవరైతే ఈ రాశిలో పుట్టారో ఆ యొక్క వ్యక్తులకి మరణం సంభవించబోతుంది. కాకపోతే మీరు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా మీకు మరణం సంభవించబోతుంది అని తెలుసుకోవాలి అంటే తప్పకుండా చివరి వరకు చూడండి. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, మీకు చుట్టూ ఉండే వ్యక్తులు మీకు మరణాన్ని సంభవించడానికి కారణమవుతారు. అదెలా అంటే, మీరు ఎవరైతే ఏ వ్యక్తులతో అయితే క్లోజ్గా స్నేహాన్ని చేస్తూ ఉన్నారో, లేదంటే మీ బంధువులతో అయినా సరే క్లోజ్గా ఉన్నారో, అటువంటి వారితో ఎక్కువగా తిరుగుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు కుంభరాశి వారికి చెందిన వ్యక్తులకు మాత్రం మరణం సంభవించబోతుంది. ఎందుకంటే మీకు చుట్టూ ఉన్న వ్యక్తులు ఆ యొక్క వ్యక్తులకు మరణగండం ఉంది కాబట్టి ఆ వ్యక్తుల నుంచి మీకు మరణం సంభవించబోతుంది.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో అటువంటి వారితో స్నేహాన్ని కొన్ని రోజుల వరకు తప్పించుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, మీ చుట్టూ ఉండే స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, మీరు పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఎవరితో అయితే ఎక్కువ గడుపుతారో అటువంటి వారికి కొన్ని రోజుల వరకు దూరంగా ఉండండి. ఎందుకంటే ప్రస్తుత సమయం అనేది మీ చుట్టూ ఉండే వ్యక్తులకు మరణగండం ఉంది కాబట్టి వారికి ఏదైనా ప్రమాదం జరిగితే అదే టైంలో మీరు వారితో వెళ్ళినట్లయితే మీకు కూడా మరణం సంభవించే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 1-2 నెలల పాటు మీరు గనుక అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటూ వారి నుంచి మీరు కొంచెం కాస్త డిస్టెన్స్ని మెయింటైన్ చేయగలిగితే మాత్రం మీ యొక్క మరణం నుంచి మీరు విముక్తులు అవుతారనమాట. ఆ యొక్క మరణం నుంచి మీరు బయటపడతారు. మరణ గండం అనేది ఎదుటి వ్యక్తులకు ఉంది కాబట్టి వారితో తిరగడాన్ని కాస్త స్టాప్ చేయండి కుంభరాశి వారు. ఇలా ఈ విధంగా మీకు కలిగే మరణం నుంచి మీరు బయటపడవచ్చు. ఈ వీడియో ద్వారా కుంభరాశి వారు మీకు జరగబోయే ప్రమాదం ఏ రూపంలో ఎలా జరగబోతుంది, దాని నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా బయటపడాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో కుంభరాశి వారు ఉంటే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఎందుకంటే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.